Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో బెండకాయ ఫ్రై పొడి పొడిగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. చూడండి, జిగురు లేకుండా ఇలా పొడి పొడిగా చాలా బాగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా బెండకాయలను కడిగి బాగా తేమ లేకుండా క్లాత్ తీసుకొని తుడిచి పెట్టుకున్నానండి. చూడండి, ఇలా వాటర్ తేమ అనేది ఉండకూడదు, అప్పుడే మనకు బెండకాయ అనేది జిగురు లేకుండా ఉంటుంది. కట్ చేసుకునేటప్పుడు ఇలా ఒకే సైజులో ఇలా చిన్న చిన్నగా, మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ సైజులో అయితే కట్ చేసుకోండి. అదే ఫ్రై అనేది బాగా కరెక్ట్గా వేగుతుంది. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి కొన్ని కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలండి, వెల్లుల్లి వేసుకొని అలాగే ఒక స్పూను పోపు దినుసులు, ఒక 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు అనేది ఎక్కువ వేగపడలేదండి, కొద్దిగా కలర్ మారితే చాలు, ఎందుకంటే మళ్ళీ బెండకాయలతో పాటు మళ్ళీ వేగుతాయి. చూడండి, ఇలా కొద్దిగా కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఇందులోకైతే మనం కట్ చేసుకున్న బెండకాయలను వేసేసుకొని ఓసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని చూడండి, మనకు బెండకాయ అనేది కొద్ది కొద్దిగా జిగురు వస్తున్నప్పుడు అయితే మటుకు కలబెట్టకూడదండి. ఊరికే పక్కన ఒకసారి కలబెట్టేసుకొని ఇట్లా చూడండి, ఇలా జిగురు జిగురుగా వస్తున్నప్పుడు కలుపుకోకూడదు. ఇప్పుడు ఇందులోకైతే ఉప్పు పసుపు వేసుకుందాము. బెండకాయలు వేసిన వెంటనే ఉప్పు వేయొద్దండి, ఎందుకంటే తొందరగా నీరు వచ్చేస్తుంది కాబట్టి బెండకాయ జిగురు వచ్చేస్తుంది. కాబట్టి బెండకాయ పసుపు కాసేపు ఉన్నాక వేసుకొని కలబెట్టుకొని అవి వేగుతుండగా మనమైతే ఇందులోకి కారం పొడి అయితే రెడీ చేసేసుకుందాము. ముందుగా కొన్ని కొబ్బరి ముక్కలు తీసుకొని కొబ్బరి ముక్కలు వేసుకుందాము. అలాగే ఒక 10 వెల్లుల్లి, ఒక స్పూన్ కారం వేసుకుందాము. నేను ఉప్పు అయితే వేయడం లేదండి ఇందులోకి, మీరు కావాలంటే వేసుకోండి. నేను వేపుల్లోనే వేసేసాను డైరెక్ట్గా. ఇలా మెత్తని పౌడర్లా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, బెండకాయ అయితే ఆల్మోస్ట్ వేగనీకి వచ్చేసింది కదా. మరి ఎక్కువగా వేపితే కూడా టేస్ట్ అనేది బాగోదండి. చూడండి, మనకు జిగురు అనేది లేదు. చూడండి, ఇప్పుడు ఇంకా కొంచెంసేపు వేపుకుందాము, ఒక 2-3 నిమిషాల వరకు వేపుకుందాము. బెండకాయ వేపుడు చేసేటప్పుడు మెయిన్ ఏంటంటే ఎక్కువగా కలుపుతూ ఉండకూడదండి. ఎక్కువగా కలపడం వల్ల జిగురు జిగురుగా వచ్చేస్తుంది. చూడండి, ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టిన కారం పొడి అయితే ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. వేసుకొని కారం పొడి అనేది బాగా కలిసేటట్టు ఒక 3 నిమిషాల వరకు బాగా కలుపుకోవాలి.
చూడండి, ఇలా బాగా కలిపేసుకున్నాం కదా. చూసారా, పొడి పొడిగా బంక్ అనేది లేకుండా జిగురు లేకుండా బెండకాయ ఫ్రై అనేది చాలా బాగా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనము సైడ్ డిష్గా కూడా వాడచ్చు, పప్పు చారులోకి అయితే సైడ్ డిష్గా కూడా తినేయచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకే అండి, వీడియో అయితే నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Bye bye.